ఉతికన్నా ఒత్తిగదే దానా, ఈ రాకాసి కుక్కలు ఏడే సచ్చినాయి. ఈ బ్రౌన్ గానికి ఏం పనిలే. మో బిస్కెట్లు సరిగ్గా వెయ్యి, వానికొకటి నాకోటి, ఐసుగానికి నాలుగు అట్లా వేయద్దు. సరి సమానమైన భాగాలు పంచు. లేదనుకో మళ్ళీ రాత్రి అంతా గొనుగుతానే ఉంటావని నేను వైట్ గాన్ని. అబ్బాయి చాలులేరా, నేను కొంటిదా నన్ను నాకు ఒకటి ఎక్కువ వేస్తుంది. ఏమి మీ కడుపులో మంట నీ యాక ఎనగదాన్ని. తిని సావండిరా, మీరే తిని సావండి. బాబా అక్కడ వాడు ఇక్కడ నువ్వు. ఈ నల్లమ్మకమోడైతే ఎప్పుడు కాసుకొని ఉంటాడు, నాకు ఎప్పుడు వేస్తారా అని. ఇంత తిని తృప్తి లేదు వీనికి. మో చిన్న చిన్న ముక్కలే వేయమా, దండిగా అయిపోతాయి మళ్ళా. పెద్ద పెద్ద వేయకు, వాని గాలి ఇంకా చిన్నగా చుంచి మాకు ఏ ఒక్కొక్క బిస్కెట్ వెయ్యి. సరేలేమ్మో, మీరే వేసుకొని మీరే తినేసామండి, నేను పక్క పోతా. కానీ ఓ సింపాన్ని మొక్కన్నా అది దాచిపెట్టుకున్నవి వెయ్యి కొన్ని బిజిబిరా. మళ్ళా నేను ఆ పక్కింటి కుక్కలు ఎత్తే చూసేకపోవాలా. అవేమి మీ నాయన గంటు కాదు, మా డాడీ తెచ్చినాడు మా ఓనరప్ప. వెయ్యి పెద్ద పెద్దవి వెయ్యి, తినేసిపోతాం. కానీ చికెన్ ముక్కలు అయితే ఇంకా రుచిగా ఉంటాయి కదా. ఒరే నువ్వు అడుగురా చికెన్ తెమ్మని అమ్మని. నేను అడిగినప్పు అమ్మ శానవాసం ఒక్క పొద్దులు పాటిస్తుంది, నాకు నాడు ముల్లెరగొడుతుంది, నేనైతే అడగనప్పు. మమ్మీ మమ్మీ మళ్ళీ నాకు చికెన్ తెస్తావా? నోరు మూసుకోండరా, అడగద్దంటే అడుగుతావు నువ్వు. అందుకే నా కొడుక ఇట్లా అన్నప్పుడు చెప్పరా అన్నా నేను. మమ్మీ మా మమ్మీ మంచిది, మా ఓనర్ మా మమ్మీ మంచిది. ఇప్పుడు అడుగుతే నానా, అడుగు అడుగు, నీ నడ్డి ఎరగొడుతుంది అడుగు. ఈ తుమ్మమొద్దు మగమనికి ఎప్పుడో ఆమె వాడింటేనే ఇష్టం మా అమ్మకు. బాబా ఇంక చూడు బెల్లి చేస్తాడు వీని బెల్లి నేను చూడలేను, పోయి కొరికి పారదొబ్బుతా కిందికిలే. దిగువాయ్ ఒరే సింగరేణి బొగ్గుడా దిగువోయ్. మమ్మీ ఎంతసేపు ఇట్లా ఆడుకో నాతో, నాకు ఆడుకున్న దగ్గర బిస్కెట్లు ఇస్తే చాలు మమ్మీ, నువ్వు వాని కయ్యంతోనే ఆడుకో. ఐసిగానికి భలే కుళ్ళు, వానికి బిస్కెట్లు ఉంటే చాలు ఇంకేం మాట్లాడేది వద్దులే. తొక్కుతా నా కొడక, నా బిస్కెట్లు తినేకొచ్చినావంటే. ఒరే భవని నన్ను ఎందుకు బెదిరిస్తావురా? నీ బిస్కెట్లు తినేము ఎట్లన్నా కొల్లవడి పోవోయ్. ఇప్పుడు నా మీద వచ్చింటారు దీని కండ్లు కాకలి వీకనా నేయాదో. మీ వదినమ్మ పెట్టి పెట్టించుకుంటే నువ్వే నా మీద గుయ్యి గుయ్యమంటా అంటావు. ఈయన కడుపు గంగమ్మ దొక్కనని వీనికి ఎంత తిన్నా తృప్తేలే. వీడిని ఎత్తపోయిపోలే. మా ఆవిడ ఎట్టపోయిందో ఏమో, అసలే పొద్దు ఆదివారం, ఎక్కడికి పోయిందో ఏమో. ఈ తిక్కమొగంది ఇంటికాడ ఉండమంటే ఉండనే ఉండదు. భయపడద్దులేరా మామ, ఇప్పుడు శ్రావణమాసం నెల మీ ఆవిడని ఎవరు తినర్లే, కూల్గా ఉండు. మా వనజమ్మకి ఏమి రోగమో ఏమో, ఎన్ని నీళ్ళు పోస్తే ఈగల వాలవు కదా, నీళ్ళే పోయింది. అమ్మెత్తే రోజు పదిసార్లు పోసుకుంటుంది ఆడు. దేని దొంపదగ నవ్వలు నవ్వలైతే ఎట్లా.